ఈరోజు లోక్సభలో భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు ప్రసంగించడం జరిగింది. మొదటిసారి పార్లమెంటు నూతన భవనంలో రాష్ట్రపతి ప్రసంగించడం జరిగింది. వారు చేసినటువంటి ప్రసంగము చాలా అద్భుతంగా గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేపట్టినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు కానీ,
గజం కేవలం ఎనిమిది వందల ఇరవై ఆరు రూపాయలకే, పన్నెండు సెంట్ల భూమి కేవలం ఐదు లక్షలు మాత్రమే.
సంక్షేమ పథకాలు కానీ, లేక తీసుకున్నటువంటి వివిధ పాలసీ పరమైనటువంటి నిర్ణయాలు కానీ ప్రజల ముందు పెట్టడం జరిగింది. వారి ఉపన్యాసం విన్న తర్వాత ప్రతిపక్షాలకు మాట్లాడాలి కాబట్టి, విమర్శించాలి కాబట్టి విమర్శించడమే తప్ప వాళ్ళ నోట మాట లేదు. ఎందుకంటే అన్ని రంగాలలో కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము అద్భుతమైనటువంటి ప్రగతి సాధించడం జరిగింది. అది మౌలిక వసతుల కల్పనలో కానీ, సంక్షేమ కార్యక్రమాల అమలులో కానీ, తీసుకున్నటువంటి అనేకమైనటువంటి విధానపరమైనటువంటి అంశాలు కానీ మీకు తెలుసు. ఇంతవరకు పార్టీ పార్లమెంటరీ బోర్డు సమావేశం ఢిల్లీలో జరగాలి. ఆ జరిగినప్పుడు మరి అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల గురించి వాళ్ళు చర్చిస్తారు. అప్పుడు చర్చ జరిగినప్పుడు తప్పకుండా బయటకు వస్తారు. అప్పటి వరకు అభ్యర్థుల ఎంపిక జరగదు. ఇంతవరకు జాతీయ స్థాయిలో పార్లమెంట్ బోర్డు మీటింగ్ జరగాల, అందులోనే లిస్టు ఫైనల్ అవుతుంది అనే విషయం మీకు తెలుసు. నేను దరఖాస్తులు ఎవరిని అడగడం లేదు. మేము పార్టీ నిర్ణయించడం జాతీయ స్థాయిలో ఏ రకమైనటువంటి దరఖాస్తులు అడగవలసిన అవసరం లేదని చెప్పి పార్టీ నిర్ణయం తీసుకుంది. మాకు మాకు విధానం మారదు కదా, ఒకే రకమైనటువంటి విధానం ఉంటుంది. రాష్ట్ర పార్టీలో మాకున్నటువంటి ఆలోచన మేరకు మాకు అందుబాటులో ఉన్నటువంటి అభ్యర్థుల గురించి పూర్తి వివరాలు తయారు చేసి కేంద్ర పార్టీకి పంపిస్తాము. కేంద్ర పార్టీ పార్లమెంటు బోర్డులో దానికి సంబంధించినటువంటి చర్చ జరుపుతారు. చర్చ జరిపి ఈ పార్లమెంటు వారీగా, అభ్యర్థి వారీగా చర్చ జరిపిన తర్వాత వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. భారతీయ జనతా పార్టీ ఈరోజు అనేక మందికి పద్మశ్రీ అవార్డులు ఇచ్చింది, అనేక మందికి పద్మ భూషణ్ అవార్డులు, పద్మ విభూషణ్ అవార్డులు ఇచ్చింది. అందరినీ బీజేపీకి ఆహ్వానించాలి. ఎక్కడ కూడా అక్కడ కూడా ఆ రకంగా ఆలోచన చేయొద్దు. ఈరోజు అన్సంగ్ హీరోలకు పీపుల్స్ పద్మ పేరు మీద భారత ప్రభుత్వం ఒక నూతన ఒరవడితో ఎవరూ గుర్తించినటువంటి కవులను, కళాకారులను, భారతీయ సంస్కృతిని, భారతీయ సంగీతాన్ని ఇటువంటివన్నీ కూడా ప్రోత్సహిస్తున్నది. కాబట్టి ఎవరు కూడా బీజేపీలో చేరాలని మేము అవార్డు ఇవ్వడం లేదు. వాళ్ళను గౌరవించడం మన భారత ప్రభుత్వము, భారతీయుల మన ప్రజల బాధ్యత కాబట్టి వాళ్ళని గౌరవిస్తా ఉన్నాం ఈ యొక్క అవార్డుల ద్వారా. అది వాళ్ళ ఇష్టం. డెమోక్రసీలో మా పార్టీలో ఎవరిని వద్దాను, నిన్ను కూడా వద్దను.